ఏమ్మా బాగున్నారా? నమస్కారం. వెళ్ళిపోవచ్చా టైంకి? How are you sir? ప్రభుత్వం పోవాలి, మంచి రోజులు రావాలి మనకి.
కాదు, ఈసారి మట్టుకి చేస్తాం గట్టిగా.
చేయాలి చేయాలి.
అది అవును.
దా आप सब साथ दीजिए और अच्छा करेंगे अपन बेशक. ఒకటేనమ్మా ఈసారి సరేనా? చాలా అవసరం సరేనా? మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడు. Thank you అమ్మా, thank you, thank you. అందరు గట్టిగా చేయాలి ఈసారి, అందరు గట్టిగా చేయాలి సరేనా? సాయి అమ్మా, అందరు జాగ్రత్తగా ఓటేనమ్మా. అమ్మా నమస్కారం. అందరు తప్పకుండా సహకరించండి, అందరు తప్పకుండా ఓటేయాలమ్మా, అందరితో వేయించండి. ఏమమ్మా బాగున్నారా?
సార్ బాగున్నారండి?
గారు చాలా రోజులు అయిందమ్మా, బాగున్నారా?
కలుసుకొని
నమస్కారం అండి, నమస్కారం, బాగున్నారా? కొంచెం లేట్ అయింది, సారీ.
పేపర్ మిమ్మల్ని అడిగారు కదా, పవన్ కళ్యాణ్ గారు సీఎం ఎప్పుడు అవుతారన్నా జగన్ అడుగుతున్నారంటే వైసీపీ పార్టీకి అసలు దిక్కు ఇది కూడా లేదు అని చెప్పి అన్నారు కదా.
బాగున్నారా? మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ మంచోడు వాళ్ళు. Thank you sir.
Sir
మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని మనోడు ఉత్సాహం. సలాం. आप सब साथ दीजिए एक बार. मतलब ही वो है, गलत है वो बात, गलत है वो बात, गलत है. कुछ तो भी एक निकाल के सोशल मीडिया में बना के ये करते जा रहे, करते जा रहे.
బాబా యుఎస్లో ఉంటారు.
ఏం చేస్తున్నావు ఇంటి దగ్గర? ఫ్లవర్స్ అన్ని నీకేదా? నమస్తే. ఓ ఆడాడు, బాగున్నావా? Thank you. నమస్కారం, బాగున్నారా?
మాకు బాగా గుర్తుంటాడు, నేను మర్చిపోను.
బాగున్నావా? ఎలా ఉన్నావు అమ్మా? నమస్కారం, అంతా బాగున్నారా? తప్పకుండా సహకరించాలి, ఇంకా బాగా చేద్దాం. నమస్తే, నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారు అంతా? నమస్కారం. మీ అందరూ కూడా సహకరించాలి సార్, జాగ్రత్త చేద్దాం election. Thank you so much. Thank you అమ్మా, బాగున్నారా? Thank you. కొంచెం లేడీస్ దామ్మా.
ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా? వందనాలమ్మా మీ అందరికీ. సరేనా? గుర్తుపెట్టుకుని ఓటేయండి.
కేజీలు బియ్యం వస్తున్నాయి.
ఒక నమ్మకంతో ముందుకెళ్ళాలమ్మా. తెలుగుదేశం పార్టీ జనసేన జోహార్. మనీ తప్పకుండా తప్పకుండా అందరం కలిసి చేసుకుందాం బాగా.
రావాలి బంగారు కొండ.
తప్పకుండా అమ్మా. దా దా thank you. రామ్మా. Thank you చందా. God bless. Thank you. అంతే అంతే, మెల్లగా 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 మెల్లగా. అవునా? ఎందుకు అవన్నీ చెప్పు ఇప్పుడు. Thank you. ఏమ్మా బాగున్నారా? Thank you thank you. అవును, thank you thank you. నమస్కారం అమ్మా. అయిందా వాడు? చాలయ్యా. బాగున్నారా అమ్మ? నమస్కారం నమస్కారం. చాలా
తప్పకుండా తప్పకుండా ఓకే, తప్పకుండా.
ఇంకా బాగా చేస్తాను నేను.
తప్పకుండా తప్పకుండా సార్.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. అందరు బాగున్నారా? తప్పకుండా గుర్తుపెట్టుకుని ఓటేయండి అమ్మా. సరేనా? Thank you అమ్మా.
సార్ మన వార్డ్ మెంబర్ సార్. అలా బయట కాసేపు కూర్చోవాలి.
Thank you. Okay, నమస్కారం.
మా అత్తయ్య లేదు సార్, వార్డ్ మెంబర్.
అవునా? జాగ్రత్త.
మేము చెల్లెలు సార్. వాసు.
మా నాన్న మా పెద్ద అన్నదమ్ములు సార్.
తప్పకుండా మీ అందరూ. హాయ్ మా. Hi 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 చూపి తల్లి. నమస్కారం. ఏమ్మా బాగున్నారా? నమస్కారం.
స్వాగతం అన్న మీకు.
Thank you so much. Sorry కొంచెం లేట్ అయింది. నమస్కారం అమ్మా. నమస్కారం నమస్కారం. తప్పకుండా మీ అందరూ సహకరించాలి. అవునా? బాగున్నారమ్మా? హాయ్. హాలిడేసా మీకు? అందరూ తప్పకుండా
నాయకత్వం.
వస్తా వస్తా వస్తా.
చీరలేనండి.
ఇంకా ఎన్ని ఉన్నాయి మగ్గాలు అట్లా మన దగ్గర?
ఇక్కడ మొత్తం పన్నెండు మగ్గాలండి, కానీ మాకు మాత్రం ఇవ్వట్లేదండి,
అన్న చేనే నేతన్న నేస్తాం, ఈ షెడ్యూల్లో నేసే వాళ్ళకి రావట్లేదన్న.
ఇవ్వట్లా.
మొన్న నేను మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పింది కూడా ఇది. వీళ్ళు అసలు ఇల్లు లేని వాళ్ళు, వీళ్ళు వీళ్ళు అద్దెలు చిన్న చిన్న గదులు అద్దెలుకుండి ఇక్కడ మగ్గాలు వేసుకుంటున్నారు.
నమస్కారం అండి.
ఆగండి, కొంచెం ఆగండి.
Thank you. తప్పకుండా తల్లి. Thank you. నేను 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 ఎలా పనిచేస్తానో మీకు తెలుసు.
రెండు బస్సులు మాకు
తప్పకుండా రోడ్ వేస్తాను, నేను మీకు మాట ఇస్తున్నా.
జగనుపాలెంలో శ్మశానానికి కూడా రోడ్డు వేశారు సార్.
దీనికి లేదండి, కనీసం రెండు వందల మంది నివాసం.
శ్మశానానికి కూడా రోడ్డు వేశారు. మాకు ఇంతమంది డెబ్బై ఎనభై కుటుంబాలు ఉండే రోడ్లు లేదు సార్. మేము పట్టుబట్టి మిమ్మల్ని ఈ లైన్కి తీసుకొచ్చింది. ముందుకెళ్తే ఈ రోడ్డు దుస్థితి మీకు తెలిసింది.
కారణం కూడా ఇదే.
ఈ బజార్లోనే ఉంటున్నాం సార్.
ఈ బజార్లోనా?
ఏం పర్వాలా, ఏం ఇదే దీంట్లో తిరుగుతున్నారు.
బాగున్నారా?
గాజు గ్లాసు
Thank you అండి. చేస్తా తప్పకుండా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం అండి. నమస్కారం నమస్కారం అమ్మా.
కెమెరాలు పెట్టాలి మాకు అక్కడ కెమెరాలు
ఏమంటారు? అదే అదే
అవును, మూడు మేము అడిగిందే మూడు పనులు మనోహర్ గారు.
బాగున్నారా? పేపర్ ట్యూబ్సా? మీ అందరూ సహకరించాలి తప్పకుండా. మీ అందరూ సహకరించాలి తప్పకుండా, ఓటేయాలి మీ.
అప్పుడు మీకు అసెంబ్లీలో మా చేశారు. మా పెద్ద పాప సార్, మా పెద్ద పాప మా మిస్సెస్ సార్.
కరెక్ట్ కరెక్ట్, వెరీ గుడ్. బాగున్నావా? బాగున్నారా?
Thank you అమ్మా. रख के वोट कीजिए आप, ठीक है? एक साइकिल को, एक ग्लास को।
చిన్నపిల్లలు ఎక్కువ, పెద్దోళ్ళు ఎక్కువ.
చిన్న చిన్న సమస్య.
సంఘం మాత్రం చూడండి మీరు తప్పకుండా.
షూర్ షూర్ చేస్తానమ్మా,
మీకే ఓటు, ఓట్లు మాకు పది ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో.
బాగా చేస్తానండి, తప్ప తప్పకుండా తప్పకుండా బాగా చేస్తాను. చెప్పారమ్మా, అందరూ అదే చెప్తున్నారు.
గట్టిగా కొట్టు.
రమేష్
ఆదినారాయణ లేదా?
నైస్ మీటింగ్ అండి.
ఓకే.
Thank you,
Shyam అని మనకి బాగా యాక్టివ్ ఉంటారు.
thank you, thank you.
Congo.
రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వంలో పార్లమెంట్ అభ్యర్థిగా మనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు పైన ఓటేయాలి. అదేవిధంగా మీ అభ్యర్థిగా శాసనసభకి ఎమ్మెల్యే కోసం నేను నిలబడ్డా కాబట్టి గ్లాస్ గుర్తుగా మీరు ఓటేయాలని చెప్పి గ్రామ గ్రామాల్లో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ గ్రామాల్లో కూడా అట్లాంటి రావాలి ఆ మార్పు. యువర్ అందరు నాయకులు కలిసి పనిచేసుకుంటున్నప్పుడు మీలో కూడా భావన రావాలి. పెదరావూరిని గతంలో ఏ విధంగా అభివృద్ధి చేసామో మీ అందరికీ తెలుసు. భారతదేశంలోనే మొట్టమొదటి డిజిటల్ లైబ్రరీ పెట్టాం మనం పెదరావూరులో. మొట్టమొదటి డిజిటల్ లైబ్రరీ పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం మనకి ఆలోచనతోటి మన బిడ్డల కోసం ఉద్యోగ అవకాశాలు రావాలి, వాళ్ళకి కంప్యూటర్ నైపుణ్యం పెంచాలని చెప్పి ఆ రోజున మన డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేశాం. ఇంకెక్కడైనా ఉందా ఇటువంటి డిజిటల్ లైబ్రరీ చెప్పండి? ఎందుకు మూసేశారు అది చెప్పండి? ఎంతమంది మహిళలకి, వితంతులకి, వికలాంగులకి మనం పెన్షన్లు ఇచ్చాం చెప్పండి? ఎంతమందికి ఇచ్చాం పెన్షన్లు? ప్రతి ఒక్కరికి మనం పెన్షన్లు ఇచ్చాం. అదేవిధంగా ఇల్లు కట్టుకునే కార్యక్రమంలో ఎక్కడో వివక్ష చూపించలేదు. కానీ ఈ రోజున నువ్వు వైసీపీకి ఓటేసావా, టీడీపీకి ఓటేసావా, నా కోసం నువ్వు ఏం చేసావు అనే ప్రశ్న అడుగుతుంటే మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. దేనికోసం ఆ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నిలబడి ఆ రోజు పోటీ చేసి ఈ ప్రభుత్వంలో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలని ఒక అద్భుతమైన రాజ్యాంగం కోసం ఆయన కష్టపడ్డారో దాన్ని గుర్తు తెచ్చుకోండి. అంతేగాని మనం కేవలం విగ్రహాలకి మనం దండలేసినంత మాత్రాన మన పని పూర్తయిపోదు. మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ ఉండాలి, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలి. ఆ మాట నిలబడితేనే మనం విలువలతో కూడిన రాజకీయాలు చేసిన వాళ్ళం అవుతాం. అంతేగాని మీకు పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పి ముద్దులు పెట్టుకుని తిరిగాడు, మరి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయినా కూడా మీకు పెన్షన్లు ఎందుకు రావడం లేదు చెప్పండి. అమ్మ ఒడి ఎంతమందికి వస్తుందో చెప్పండి. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే వాళ్ళందరికీ కూడా అమ్మ ఒడి వస్తుందా? ముగ్గురులో ఒక బిడ్డకి ఇస్తారని అమ్మ అమ్మ ఒడి?
వచ్చింది తర్వాత పన్నెండు వేలు, ఎనిమిది వేలు, ఆరు వేలు అట్లా వస్తున్నాయి.
ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా అనేక పథకాలు తీసుకుంటాను తీసుకుంటాను అనేక పథకాలు మీకు అందాల్సిన పథకాలు కూడా ఆపేశారు. నవరత్నాలు నవరత్నాలు అన్నారు కానీ సంక్షేమం ఎప్పుడు కూడా గతంలో ఆగలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇస్తున్నాం మన పెన్షన్లు. దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి మన రాష్ట్రంలో మన పెన్షన్లు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. కొత్త ఏం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మన పెన్షన్ ఇవ్వలేదు మనం. నేను ఉన్నప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చాను మీ అందరికీ తెలుసు. ముప్పై ఐదు కిలోల బియ్యం ఎంతమందికి ఇచ్చాడు ఈ మహానుభావుడు చెప్పండి? ఎన్ని రోడ్లు వేశారు మన పల్లెల్లో మీరు చెప్పండి? అర్థం చేసుకోండి. నేను ఈ మాట ఆవేదనతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే మనకు జరగాల్సిన అభివృద్ధి, మనకు జరగాల్సిన పనులు ఆగిపోయినాయి, జరగలేదు. అది జరగాలంటే మీరందరూ ఒకే మాట మీద నిలబడాలి. నేను మీకు మాట ఇస్తున్నాను, చక్కటి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకుందాం, పూర్తి చేయాల్సిన రోడ్లు, సైడ్ కాలువలు పూర్తి చేద్దాం. అదేవిధంగా శ్మశాన వాటికకి మనకు అవసరం ఉన్న స్థలం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తీసుకుని మీకు అందించే విధంగా ఒక కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను ఈ రోజున. ఎందుకంటే మీ మీ అవసరాలు ఏంటో మీ అవసరాలు ఏంటో తెలుసుకుని నిజాయితీగా మాట్లాడి ఆ అవసరాల్ని తీర్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా రేపటి రోజున కొత్త ప్రభుత్వం రాబోతుంది. ఇది ఇది పూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విషయం. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు మేము మీకోసం అండగా నిలబడతాం, ఖచ్చితంగా మీకోసం మేము నిలబడతాం. అందులో భాగంగా మేము ఇచ్చిన ప్రణాళిక, పేద ప్రజల కోసం ఇచ్చిన ప్రణాళిక, రైతులు, కౌలు రైతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఐదు కోట్ల రూపాయలు సొంత డబ్బు ఇచ్చి కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని ఆదుకున్నారో మీ అందరికీ తెలుసు. పెదరావుల్లోనే మన కుటుంబాన్ని ఆదుకున్న లక్ష రూపాయలు ఇచ్చి, ఎందుకంటే పాపం ఆ కౌలు కౌలు చేసుకునే రైతులు వాళ్ళు ఎవరికి కూడా ప్రభుత్వం నుంచి సరైన రీతిలో వాళ్ళకి రావు. కానీ ఈ రోజున నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులతో సమానంగా ఇచ్చేటట్టు ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం. విత్తనాల సబ్సిడీ విత్తనాల సబ్సిడీలో కానివ్వండి, పరికరాల కొనుగోలులో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, అత కౌలు రైతుల్ని రైతుతో సమానంగా చూసి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి పెన్షన్ల విషయంలో కూడా ఇప్పుడున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి జూన్ మాసానికల్లా ఈ మూడు నెలల పెన్షన్ కూడా మీకు కలిపి నాలుగు వేల రూపాయలు ఇచ్చేటట్టు నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఇవ్వబోతోంది. అంటే ఈ నాలుగు వేలు ప్లస్ కొత్తగా వచ్చిన పెన్షన్ కలుపుకుంటే మీకు ఏడు వేల రూపాయలు జూన్ మాసంలోనే మీ ఖాతాలో పడేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టాం. మహిళలకి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇద్దామని నిర్ణయించుకున్నాం.